ఈ గతంలో అంటే దొంగలు ఇళ్ళ పడి దొంగతనం చేసేటోళ్ళు, దారి దోపిడీ దొంగలు, ఇళ్ళ బందిపోట్ల దొంగలు, ఇట్లా రకరకాలుగా అయితే ఉండేటోళ్ళు. ఇప్పుడంతా స్మార్ట్ దొంగలు అయిపోయారు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్లు వాడుతున్నాం, దొంగలు కూడా అట్లే స్మార్ట్ అయిపోయారు. cyber నేరాలు పెరిగిపోయినాయి. సో దానికి సంబంధించిన వార్త అనేది ఫోన్ ఎత్తొద్దు, మళ్ళీ వేయొద్దు అట. ఎవడన్నా ఫోన్ ఎత్తే ఎత్తితే కూడా పాపమే ఉన్నది తెలిసి తెలియక. ఆ ముచ్చట చూద్దాం. మిస్డ్ కాల్స్తో అకౌంట్స్ హ్యాక్, cyber నేరగాళ్ల కొత్త మోసం, ఆన్లైన్లో వర్చువల్ నంబర్స్ కొనుగోలు, ఫేక్ ప్రొఫైల్తో ట్రూ కాలర్, అమ్మాయిల డీపీ, ఇతర దేశాల నంబర్స్తో మిస్డ్ కాల్స్ ఇచ్చి ట్రాప్. అప్రమత్తంగా ఉండాలంటున్న cyber crime పోలీసులు. ప్లస్ నైన్ వన్ మినహా ఇతర దేశాల కోడ్ నంబర్స్తో జాగ్రత్త అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తారు. మీకు మిస్ కాల్ వచ్చిందా? ఇండియా కోడ్ ప్లస్ నైన్ వన్తో కాకుండా ఇతర కోడ్స్తో కాల్స్ వచ్చి కట్ అయిందా? అయితే జాగ్రత్త. మనకు ఫోన్ వచ్చే ముందట ప్లస్ నైన్ వన్ అని పడుతుంది. మనం నంబర్ చెప్పేటోళ్ళు మనం పది నంబర్ చెప్తాం, పది నంబర్లతో పాటు దానికి ముందుగా ప్లస్ నైన్ వన్ అని ఉంటుంది. అవి ఉంటే మన ఇండియా కాల్స్ అన్నట్టు. దబ్బన ప్లస్ నైన్ వన్ తోటి వచ్చి వాడు ఎవడైనా మోసం చేసినా మనం దొరకబట్టి ఈజీ అవుతుంది. అది కాకుండా వేరే కోడ్లు ఉంటుంది, అంటే దేశ విదేశాలు కాబట్టి వాళ్ళని పట్టుకోరు. మన దేశం దొంగలు పట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ అమౌంట్ కూడా కరెక్ట్గా రికవర్ అయితే లేదు. సో జాగ్రత్త పడాలి. మన అమ్మ నాయనలకు జరంత ఆపరేటింగ్ వచ్చు కదా అని స్మార్ట్ ఫోన్ కొనిస్తున్నాం, వాళ్ళ కాల్ రాగానే వాళ్ళు కాల్ బ్యాక్ చేసి వాళ్ళు కూడా మోసపోతున్న పరిస్థితి. తిరిగి కాల్ చేయకండి, అది cyber నేరగాల కాల్ కావచ్చు. కాల్ చేశారంటే బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన మీ ఫోన్ నంబర్ ఆధారంగా డేటా అంతా వారి చేతుల్లోకి వెళ్ళినట్లే. రోజు రోజుకు పెరిగిపోతున్న cyber నేరాల్లో ప్రస్తుతం కొత్త రకం మోసానికి cyber నేరగాళ్లు తెరదీశారు. మిస్డ్ కాల్స్ ఇచ్చి రిటర్న్ కాల్ చేసి చేసిన వారి అకౌంట్స్ హ్యాక్ చేస్తున్నారు. ఇలాంటి కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని cyber crime పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. సో మొత్తంగా ఫోన్ ఎత్తితే మళ్ళా మనైతే ఏ కోరి జాగ్రత్తగా ఉండరు cyber నేరాల పట్ల.